రెండు అంశాలు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఒకటి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి పద్నాలుగు సంవత్సరాలు గడుస్తున్న కారణంగా పార్టీ ఆఫీస్లో ఫ్లాగ్ పోస్టింగ్ చేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కార్యకర్తలు అందరినీ ఇక్కడ సంబరంగా జరుపుకోవడం జరుగుతుంది దీనికి మా కార్యకర్తలకు అందరికీ పిలుపునిస్తూ అందరూ రేపు అనకాపల్లి పట్టణంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ దాకా తీసుకొచ్చి అందరూ ఈ సెలబ్రేషన్స్లో పాల్గొంటారని పిలుపునిస్తున్నాం అదేవిధంగా పోరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువతకి నిరుద్యోగులకు అండగా ఉండాలని పోరు కార్యక్రమాన్ని రేపు పదమూడవ తారీఖున అనకాపల్లి కలెక్టరేట్ ఆఫీస్కి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జీలు అందరూ కలిపి మా పార్టీ ప్రెసిడెంట్ ముత్యాల నాయుడు గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి రేపు గణతిపత్రం అందించడం జరుగుతుంది ఏ విధంగానైతే ఈ కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఎలక్షన్లో ఎన్నికలకు ముందు హామీలు నెరవేర్చాలని విద్యార్థులకు అలాగే నిరుద్యోగులకు అండగా ఉండాలని ఇచ్చిన హామీ నెరవేర్చకుండా ఈ బడ్జెట్లో కూడా పెట్టకుండా ఏవైతే ఐదు త్రైమాసికాలకు గత ఐదు త్రైమాసికాలకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ విద్యా దీవెన్ కానీ వసతి దీవెన కింద దాదాపు ఐదు వేల కోట్ల బకాయిలు పెండింగ్ పెట్టి ఈ బడ్జెట్లో ఈ బకాయిల్ని ఇంక్లూడ్ చేయలేదు మరి ఏ విధంగా వీళ్ళు విద్యార్థులకు కానీ ఆ కుటుంబాలకు కానీ యువతకు కానీ అండగా ఉండాలి వెంటనే ఆ నిధులు రిలీజ్ చేయాలని మా పార్టీ తరఫున నిరసన తెలియజేయడం జరుగుతుంది అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయల నెలకి నిరుద్యోగ గురించి ఇస్తామని చెప్పారు ఎలక్షన్ ముందు అవన్నీ ఈ రోజుకి కూడా వాటి గురించి మాట్లాడలేదు దాని ప్రస్తావన మన బడ్జెట్లో కూడా పెట్టలేదు కాబట్టి ఇవి యువతకి మేము అండగా ఉండి నిరుద్యోగులకు అండగా ఉండి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో అవి నెరవేర్చే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం జరుగుతుంది దీనికి మీ అందరి సహకారం ముఖ్యంగా మా ప్రజలు కానీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ సహకరించి రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా అనకాపల్లి ఈ పార్టీ ఆఫీస్లో ఫ్లాగ్ హోస్టింగ్ చూసుకొని కలెక్టర్ గారికి ప్రారం చేయడానికి మా నాయకులు అందరం కలిసి వెళ్తాం దీనికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది మాసాలు ప్రభుత్వాన్ని నడిపి ఇప్పటికే ఒక బడ్జెట్ని పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భం రెండవ బడ్జెట్ను కూడా మనం ప్రవేశపెట్టినప్పుడు కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకు సరిపోయేటువంటి నిధులు కానీ ఆ కేటాంపుల్లో ఎక్కడా కూడా కానలేనటువంటి పథకాలు కానీ వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం ఇప్పుడు కూడా అండగా ఉండదని వారి తరఫున ప్రభుత్వం మీద ఈ పథకాలన్నీ కూడా అమలు చేసేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉండాలని వారి తాలూకాలో వైఫల్యాలన్నీ కూడా ఓ రిప్రజెంటేషన్ రూపంలో తయారు చేసి పది గంటలకల్లా జిల్లా పార్టీ కార్యాలయం ఏదైతే భర్త కార్యాలయం ఉందో ఈ కార్యాలయమే జిల్లా పార్టీ కార్యాలయంగా భావిస్తూ ఇక్కడ పది గంటలకల్లా జెండాని ఎగరవేసి తరువాత ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి బాధ్యులు ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీ క్యాడర్ అందరూ కూడా సమాన్యంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ రిప్రజెంటేషన్ని అందరూ ఇక్కడ సమకూరిన తర్వాత ఇక్కడి నుంచి నేరుగా జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి వెళ్ళి కలెక్టర్ గారికి కలెక్టర్ గారి ద్వారా అందులో ఉన్నటువంటి డిమాండ్స్ అన్నీ కూడా ప్రజల తరఫున ఏవైతే మేము డిమాండ్ వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉందో ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలి ఈ రాష్ట్ర ప్రజలకి ప్రభుత్వం మిమ్మల్ని నమ్మి ఓటేశారు కాబట్టి మీరు చేపడతామనేటువంటి కార్యక్రమాలన్నీ కూడా వెంటనే చేసే విధా విధంగా మీరు ఆలోచన చేయాలి తనకు తగినటువంటి కేటాయింపులు చేసినవి అమలు చేయాలి కేటాయింపులు చేయలేనటువంటి మీద కూడా తక్షణమే నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్ర ప్రజలకి న్యాయం చేసేదానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం జిల్లా పార్టీ కార్యాలయం దగ్గర నుంచి కలెక్టర్ గారు వరకు కూడా ర్యాలీగా వెళ్ళి ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో ఆ వినతపత్రాన్ని కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి పంపించాలని చెప్పి ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా